Hi, welcome back to my channel. ఎండు రొయ్యలు గుడ్లు ములక్కాయ వేసి పులుసు చేస్తున్నాను. ముందుగా గుడ్లు ఉడకబెట్టుకోవాలి. గుడ్లు ఉడకబెట్టుకుని ఉల్లిపాయలు కోసుకుని ములక్కాయలు కోసుకుని చింతపండు నానబెట్టుకొని బాండ్లీ పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని రెండు ములక్కాయలు నేను కోసుకున్నాను. మీరు మీకు ఎంత కావాలో అంత క్వాంటిటీని చేసుకోవచ్చు. నేను నాకు సరిపడా నేను చేసుకు చేస్తున్నాను. నేను నాలుగు గుడ్లు ఉడకబెట్టాను. ఆయిల్ వేసుకున్నాను. గుడ్లు ముందుగా నూనెలో వేపుకుంటున్నాను. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆయిల్లో వేపుకోవాలి. వేపుకుంటే బాగుంటాయి. మామూలుగా అయినా వేసుకోవచ్చు, కానీ కొంచెం లైట్గా వేపుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ముందుగా వేపుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొంచెం వేపుకొని తీసుకోవాలి. మనం కొంచెం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే అప్పుడు గుడ్లు అనేవి అంటుకోకుండా ఉంటవి దానికి బాండ్లీకి. లైట్గా వేపుకుంటే చాలు, బాగా వేపుకుంటే మళ్ళీ బాగోవు. లైట్గా ఊరికే పైన అట్లా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. వేగిపోయినాయి నా గుడ్లు అయితే తీస్తున్నాను. మీరు చేసుకోవాలి అనుకుంటే కనుక అవి చక్కగా ఎండు రొయ్యల్ని మనం వేడి నీళ్ళల్లో కడిగేసేసేసి శుభ్రంగా ఇసుక ఏదన్నా ఉంటే పోతుంది, కడిగేసేసుకోవచ్చు చక్కగా. ముందే నూనె వేసుకొని రొయ్యలు కొంచెం లైట్గా వేపుకోవాలి ఆయిల్లో. లైట్గా వేపుకుంటే కొంచెం బాగుంటుంది, ఆ టేస్ట్ వేరేగా బాగుంటుంది. లైట్గా వేగనివ్వాలి, ఎక్కువ కాదు. లైట్గా వేగినాక ఉల్లిపాయలు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని దాంట్లో వేసుకోవాలి. మళ్ళీ రొయ్యల్లో కొంచెం లైట్ కలరు రొయ్యలు లైట్గా కొంచెం వేపుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు వేసుకోవాలి ఇప్పుడు వాటిల్లోనే. ఉల్లిపాయలు కూడా దాంట్లో వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసాను నేను. పసుపు వేసుకొని దాంట్లో మళ్ళీ ఒక్కసారి అట్లా తిప్పుకొని మళ్ళీ ఉల్లిపాయలు కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకుంటే కొంచెం వేగుతాయి.
మీ మీరు చేసుకోవాలనుకుంటే చక్కగా అన్నీ ముందే ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఉల్లిపాయలు వేస్తున్నాను నేను. పచ్చిమిర్చి కూడా నాలుగు, ములక్కాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి నాలుగు చీలికలుగా చేసేసి వేసాను. లైట్గా కల పెట్టుకుని అదంతా మొత్తం తిప్పేసుకొని ఒక్కసారి కలబెట్టుకొని లైట్గా మొత్తం అట్లా తిప్పుకొని మూత పెట్టేసుకుని ఉల్లిపాయలు చక్కగా మగ్గాలి, బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఉప్పు వేస్తున్నాను కొంచెం, మీకు తగినంత మీరు వేసుకోవచ్చు. మీకు ఎంత క్వాంటిటీ కూరను బట్టి ఉప్పు మీరు కూడా అంత వేసుకోవచ్చు. నేను నాకు కూరకి సరిపడా నేను వేస్తున్నాను. మళ్ళీ ఒక్కసారి తిప్పుకొని మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి చక్కగా, ములక్కాయలు ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. కారం వేస్తున్నాను. నేను రెండు స్పూన్లు కారం వేసాను. మళ్ళీ ఒకసారి తిప్పుకొని కారం వేసినాక చాలా బాగుంటుంది కూర చేసుకుంటే, చాలా టేస్ట్గా ఉంటుంది. బాగా మగ్గిపోయినాయి అన్నీ, ఉల్లిపాయలు ములక్కాయలు మగ్గిపోయినాయి. చింతపండు పిండి పోస్తున్నాను. ముందుగా నానబెట్టుకుంటే ఈజీగా వచ్చేసిద్ది చింతపండు రసం. చక్కగా పిండి దాంట్లో పోసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. పోసేసాను. కొంచెం వాటర్ వేస్తాను నేను.
మనకి ఎంత పులుసు కావాలో దాన్ని బట్టి మనం వేసుకోవాలి కూరకి. కూర చక్కగా గ్రేవీ చిన్నగా సింపుల్లో సిమ్ చిన్న మంట పెట్టుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం పులుసు పోసినాక అప్పుడు కొంచెం ఉడికాక గుడ్లు వేయాలి. వేసుకొని మూత పెట్టుకొని కాస్త బాగా చిక్కబడేదాకా మనం మూత పెట్టుకొని అట్టు పెడితే పులుసు చిక్కబడిపోద్ది. నేను కరివేపాకు వేసాను కాస్త. మూత పెట్టుకొని చిక్కబడేదాకా ఉడకనివ్వాలి. పులుసు చిక్కబడిపోయింది, అయిపో వచ్చింది కూర. ఒక్కసారి మనం గెరిటతో అట్లా కలిగి పెట్టుకుని చూసుకుని పులుసు మనకి ఎంత కావాలో అనేసి దాన్ని బట్టి మనం కట్టేసుకోవచ్చు స్టవ్. నేను కొంచెం సేపు అట్టి పెట్టాను, కొత్తిమీర వేస్తున్నాను. అయిపోయింది కూర. నేను స్టవ్ కట్టేసేస్తున్నాను. గుడ్డు పులుసు రెడీ. మీకు నచ్చితే మీరు.